హాయ్ అండి, welcome to R K Sarees and Dresses. ఇవాళ మీ ముందరికి సరికొత్త మోడల్ తోటి sarees తోటి ముందుకు వచ్చేసానండి. అది కూడా జార్జెట్ మీద ఫాయిల్ ప్రింటెడ్ తోటి చక్కటి వర్క్ బ్లౌజ్ అనమాట. సూపర్ ట్రెండింగ్ మోడల్స్ అండి. ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ అవుతున్న మోడల్. మీకు sarees అనేది క్యాట్లాగ్ అనేది చూపించేస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ. sarees మాత్రం ఎక్సలెంటెడ్ అనమాట. ఫుల్ ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్స్ ఇవి. జార్జెట్ మీద ఫాయిల్ ప్రింట్ గ్యాప్ బార్డర్ వచ్చేసి చక్కగా శారీ మొత్తం కూడా లెహరియా లైన్స్ తోటి చాలా సూపర్ ఉంటాయి అన్నమాట sarees. మీకు సిక్స్ కలర్స్ చార్ట్ తోటి మీ ముందుకు వచ్చేసాము. సిక్స్ కలర్స్లో కూడా చక్కగా ఫస్ట్ నేవీ బ్లూకి రెడ్ కలరు, నెక్స్ట్ రెడ్ కలర్కి వైలెట్ కలరు, నెక్స్ట్ వైలెట్కి డార్క్ గ్రీన్ కలరు, నెక్స్ట్ పింక్కి లావెండర్ కలరు, ఇది ప్యారెట్ గ్రీన్కి వైన్ కలరు, ఇది ఒక మిర్చి రెడ్కి చక్కగా ఇది కూడా వైన్ కలర్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ఈ సిక్స్ sarees కూడా చాలా బ్యూటిఫుల్గా sarees తోటి వర్క్ వర్క్ తోటి చాలా హైలైట్గా ఉన్నాయి. మీకు ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుందో చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, గ్రీన్ కలర్కి వైన్ కలర్ కాంబినేషన్ అనమాట. చక్కగా గ్యాప్ బార్డర్ ఫాయిల్ ప్రింట్ వచ్చేసి లెహరియా డిజైన్ తోటి ఫాయిల్ ప్రింట్ చక్కగా లైన్స్ లాగా వచ్చేస్తుంది. హ్యాండ్స్కి కూడా బ్యూటిఫుల్ వర్క్ వచ్చేస్తుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి, మీకు బ్లౌజ్ అనేది చూపించేస్తాను. వర్క్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి వైన్ కలరు శారీ మొత్తం చాలా హెవీ జార్జెట్ అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇదిగోండి, ఫాయిల్ ప్రింటెడ్ చక్కగా గోల్డ్ ప్రింట్ తోటి చాలా సూపర్గా ఉంటుంది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు పళ్ళుకి టజల్స్ కూడా వచ్చేస్తాయి చక్కగా. ఇదిగోండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు ఈ శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్. మీకు ఇప్పుడు రెడ్ శారీ చూపిస్తున్నానండి. రెడ్ కలర్కి వైన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కాంబినేషన్ అనేది చూడండి, గ్యాప్ బార్డర్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ ఫాయిల్ ప్రింట్ తోటి చాలా హైలైట్గా ఉంది. ఈ మధ్యలో ఫ్లవర్స్ లాగా డిజైన్ వచ్చేసిందండి. పళ్ళుకి బ్యూటిఫుల్ టజల్స్ వచ్చేసినాయి చక్కగా నాలుగు చోట్ల. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇదిగోండి, బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది ప్రింట్. మీకు ఎన్ని వాషెస్ చేసినా కూడా మీకు ఏమీ కాదు. ఇది బ్యాక్ సైడ్ అనమాట. చక్కగా శారీకి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. మీకు అది ఇటు సైడ్ నుంచి చూపిస్తా చూడండి. ఎంత డిజైన్ ఎంత సూపర్గా ఉందంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చక్కగా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. హెవీ జార్జెట్ అనమాట. ఫ్యాబ్రిక్ని బట్టి మీకు కాస్ట్ ఉంటుందన్నమాట. ఎక్స్ ఎక్సలెంట్ అండి. చక్కగా డైలీ వేర్గా దీన్ని ఎవరైనా సరే చక్కగా వేర్ చేసేసేయచ్చు. చాలా బ్యూటిఫుల్ కలెక్షను. దీనికి వచ్చేసి బ్లౌజ్ చూపించేస్తాను. వైన్ కలర్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
చూడండి శారీ ఎంత బాగుందో, ఓపెన్ చేసే ఉంది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ వచ్చేసి చాలా ఎక్సలెంట్. మీకు బ్లౌజ్ అనేది ఎలా వస్తుందో ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ చక్కగా ఎల్బో హ్యాండ్ వర్క్, చక్కటి వర్క్ వచ్చేస్తుంది అనమాట. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్. వైన్ కలర్ మీద రెడ్ కలరు, కాపరు చక్కగా గోల్డ్ అండ్ కాపర్ కాంబినేషన్ తోటి చక్కగా సీక్వెన్స్ తోటి వర్క్ వచ్చేసింది. ఇది కూడా ఎంత చాలా బాగుందోనండి. హెవీ జార్జెట్ ఇది కూడా. మీకు ఇది ఇది కూడా బ్యాక్ సైడ్ చూపించేస్తాను వర్క్. ఇదిగోండి మంచి కలెక్షను, బ్యూటిఫుల్ కలెక్షను, ఫుల్ ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్ అనమాట. ఇంత మంచి శారీ మనం ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ అండి only six double nine free shipping అండి. Only six double nine free shipping. A P Telangana ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కాబట్టి వెంటనే ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ చేసేసేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసి మీకు ఏ కలర్ కావాలో చక్కగా కాంబినేషన్ అనేది ఎంచ చక్కగా మీరు సెలెక్ట్ చేసేసుకోండి. మీకు ఏ ఏ కలర్ కావాలో మీరు వెంటనే బుక్ చేసేసుకుంటే మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మీకు సెండ్ చేసేస్తాము. ఇప్పుడు ఈ కలర్ చూసారు కదా, నెక్స్ట్ దీంట్లో మిగతా కలర్స్ కూడా చూపించేస్తాను కాంబినేషన్స్. చూసారు కదా శారీ, శారీ మాత్రం అవుట్ అవుట్ఫిట్ సూపర్ ఉంటుంది. శారీ వేర్ చేసినా కూడా చాలా లుకింగ్ వస్తుంది అనమాట. అంత మంచి బ్యూటిఫుల్ శారీ అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్స్ రావాలన్నా మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే వస్తాయి అనమాట. ఇదిగోండి శారీ క్యాట్లాగ్ కూడా ఇలా వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ కదా, ఎంత బాగుందో లుకింగ్ గాను చాలా సూపర్ ఉందండి. స్కిప్ చేయకుండా అందరూ చూ చూడండి. చక్కగా దసరా స్పెషల్ ఆఫర్స్గా మనం డ్రెస్సెస్ లైవ్ కూడా పెడుతున్నాము కాబట్టి కాంబో ఆఫర్స్గా చాలా చాలా రీజనబుల్ కాస్ట్ పెట్టేస్తున్నాము. అవి కూడా వాచ్ చేయాలన్నా కూడా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి మనం రెడ్ కలర్కి వైన్ కలర్ చూసాం కదా, ఇది వైలెట్కి చక్కగా డార్క్ గ్రీన్ అనమాట. అన్నీ కూడా మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్కి వైలెట్ కలర్ అనమాట. ఇదిగోండి కాంబినేషన్స్ ప్రతిదీ కూడా చాలా హైలైట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కానీ వర్క్ కానీ ఎక్సలెంట్ అనమాట. అన్ని కలర్స్ కూడా చాలా సూపర్ కలర్స్. ఇది వచ్చేసి చక్కగా గ్రీన్, సంపెంగ గ్రీన్కి ఇది వచ్చేసి వైన్ కలర్. వైన్ కలర్ మీద సంపెంగ గ్రీన్కి చాలా హైలైట్గా ఉందండి. బ్లౌజెస్ అయితే ఎంత స్మూత్గా ఉన్నాయంటే చక్కగా పట్టుకుంటేనే జారిపోతున్నాయండి, అంత స్మూత్గా ఉన్నాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనం ఓపెన్ చేసిన రెడ్ ఒక రెడ్ అండి. ఇది కొంచెం వేరుగా ఉంటుంది. అదేమో పింక్ కలిసిన రెడ్గా ఉంటుంది, ఇదేమో చిల్లీ రెడ్గా ఉంటుంది అనమాట. ఈ రెడ్కి నావీ బ్లూ కలర్ బార్డర్ అండి. ఇది కూడా చాలా ఎక్సలెంట్ కలరు. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూకి రెడ్ కలరు.
చూడండి, మంచి మంచి కలర్స్ కదా అన్నీ కూడా. ఇంత మంచి sarees మనం ఇస్తున్న reasonable cost only six double nine free shipping. A P Telangana ఎక్కడికైనా free shipping, all over India postal courier available. వెంటనే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. అంతే కదండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి PhonePe, Google Pay accept accepted అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, దయచేసి ఆ మాట అడగండి. బాయ్ అండి.